Memory box వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం వాకింగ్ గురించి మాట్లాడుకుందాం. వాకింగ్లో కింగ్ ఉంది. మీరు కింగ్ అవ్వాలనుకుంటున్నారా? అంటే కింగ్ అంటే ఏంటో తెలుసా మీకు? కింగ్ అంటే ఒక రాజ్యానికి అధిపతి అని అర్థం. అంటే కింగ్ లాగా బతకాలి. బతికితే అంటే అడవికి రాజు సింహం, అది కింగ్ లాగా బతుకుద్ది. అంటే బలంగా, దృఢంగా, ఆరోగ్యంగా ఉంటుంది. వేటాడి తింటుంది. జబ్బులు చేసి ఎవరో వేటాడిని తినదు. కాబట్టి మీరు కూడా కింగ్ లాగా ఉండాలి అంటే మీ జీవితం వాకింగ్ చేయండి. వాకింగ్లో ముఖ్యంగా మీరు వాకింగ్ వల్ల ఏమి ఉపయోగాలు, ఎన్ని నిమిషాలు చేయాలనే అంశం మీద ఈరోజు మన సబ్జెక్ట్ ఉంటుంది. వాకింగు వీలున్న వాళ్ళు ఎన్ని నిమిషాలైనా చేయొచ్చు. వాళ్ళ శక్తిని బట్టి, వయసును బట్టి వాకింగ్ చేసుకోవచ్చు. వాకింగ్ మూలన మినిమం ఒక ముప్పై నిమిషాలు వాకింగ్ ప్రతిరోజు మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ చేయొచ్చు. మార్నింగ్ వాకింగ్ చేయటం మూలన ఏమవుతుందంటే మనం నిద్రపోయిన తర్వాత మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అండ్ మనలో యాసిడ్స్ రిలీజెస్ అన్నీ ఉంటాయి. దానికి కావాల్సిన శ్రమ శ్రమ అంటే బాడీని మనం మళ్ళీ జీవ జీవ ప్రక్రియ వేగవంతం చేయాలంటే మనం దాన్ని సన్నద్ధం చేయాలి. మనం ఈ రోజంతా యాక్టివ్గా ఉండాలంటే మీరు వాకింగ్ చేయాలి. వాకింగ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక ఫోన్ మాట్లాడుకుంటూను, ఒక వీడియోలు వింటూను, చూస్తూను వాకింగ్ చేయకూడదు. వాకింగ్ చేసేటప్పుడు నువ్వు వీలుంటే మీ ఫోన్ని ఇంట్లో పెట్టేసి ముప్పై నిమిషాలు వాకింగ్ చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంటే ఈ ముప్పై నిమిషాల్లో మీ బ్రీతింగు, మీ మైండు సంబంధించిన పరిణామాల గురించి మీరు ఆలోచిస్తే మీ జీవనాడి, జీవశక్తి ఎలా ఉంది, మీలో ఏముంది అనేది అర్థమవుతుంది. కాబట్టి వాకింగ్ చేసేటప్పుడు ఏవో పాటలు వినటం అంటే ప్రతిరోజు ఏదో సౌండ్లు వింటూనే ఉన్నాం. కొత్తగా పాటలు వినటం వలన మనకేం జరిగేది లేదు, ఫోన్ మాట్లాడటం వలన ఏం జరిగేది లేదు. కాబట్టి ఆ ముప్పై నిమిషాలు మీరు యజ్ఞంగా చేస్తే మీ ఆరోగ్యం వంద సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా నూతన యవ్వనంతో ఏ వయసు వాళ్ళైనా ముందుకు పోతూ ఉంటారు. వయసు మీద పడద్దు కానీ వ్యవహారం ఏది మీద పడదు. కాబట్టి మీరందరూ వాకింగ్ లాగా ఉండాలంటే, వాకింగ్ అంటే హిందీలో చల్నా, చల్తా చల్తీగా నామ్ గాడి అంటారు. అంటే చల్ నడవటం, తెలుగులో నడక, నడవటం. ఇవన్నీ ఏంటంటే మనం చిన్నప్పుడు మనం పుట్టంగానే పాకుతాం, అప్పుడు వరకు ఆధారపడి ఉంటాం. వాక్ వాక్ నడుస్తున్నాడు రా అంటారు. నడుస్తుంటే తల్లిదండ్రులు చాలా ముచ్చట పడతారు. అంటే తన కాళ్ళ మీద తను నిలబడతాం. అంటే ఎప్పుడైతే వాకింగ్ మొదలు పెడతాడో పిల్లవాడు, నడవటం మొదలు పెడతాడో మెల్లిమెల్లిగా అతని పనులను చేసుకోవటం, ఆడటం, కేరింతలు కొడటం, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు దాకా మనం మనం బాడీ మసాజ్ చేసి చిన్నపిల్లలకి ఎక్సర్సైజ్ చేస్తాం. వాకింగ్ చేసిన తర్వాత, నడటం మొదలెట్టిన తర్వాత ఆ పిల్లోడు దానికి కావాల్సిన జీ- జీవక్రియను తయారు చేసుకుంటాడు. మీకు ముఖ్యంగా వాకింగ్ మూలాన ఏం లాభం? వాకింగ్ మూలాన ఇరవై ఐదు పర్సెంట్ హార్ట్ అటాకులు రాకుండా ఉంటాయి. ఇరవై ఐదు పర్సెంట్ ఇది షుగర్ వ్యాధి అంటే నీకు డయాబెటిక్ కంట్రోల్లోకి వెళ్తుంది. ఇరవై ఐదు శాతం బీపీ తగ్గుద్ది, ఇరవై ఐదు శాతం డిప్రెషన్స్ తగ్గుద్ది, ఇరవై ఐదు శాతం మీలో అందం పెరుగుద్ది, అలాగే వంద శాతం ఆరోగ్యం పెరుగుద్ది. ఇక్కడ ప్రతి ఒక్కరికి అనుకూలమైనగా వా వాకింగ్ జరుగుద్దా అంటే ప్రతి వ్యక్తి రకరకాల వ్యక్తులు ఉంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల టైమింగ్స్ ఉంటాయి. కానీ మనం ఈ ఈ బాడీని మనం ప్రతిరోజు వాడుకుంటూ దానికి కావాల్సిన వ్యాయామం కానీ శక్తిని కానీ మనం తయారు చేసుకోకపోతే మనం అనుకున్న విధంగా పరిగెత్తలేం. కాబట్టి మీరు మెడికల్ ఎక్స్పెండిచరు ఇమీడియట్గా ఒక ఇరవై ఐదు పర్సెంట్ తగ్గిపోతాయి, తర్వాత యాభై పర్సెంట్ తగ్గిపోతాయి. ఓన్లీ మీకు మెడికల్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పెండిచరు ఒక సంవత్సరం తర్వాత ఇరవై ఐదు పర్సెంటే ఉంటుంది. గోళీలు వేసుకునే తగ్గిపోతుంది. బాడీని ప్రతి ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకుని మీరు బాడీని ప్రతిరోజు మెడిసిన్స్ వేసేసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి మీరు వాకింగ్ని ఒక ప్రధాన అంశంగా తీసుకుని మీరు మీ జీవన విధానంలో ఒక పద్ధతిగా దాన్ని చేసుకోగలిగితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు మీ పిల్లలు అందరూ వాకింగ్ని చేయండి. వాకింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా చే రాత్రి చేయొచ్చా, ప పగలు చేయొచ్చా అనే విషయాన్ని మరల రేపొద్దున నెక్స్ట్ సబ్జెక్ట్లో మాట్లాడుకుందాం. మీరు వాకింగ్ చేయటంతో పాటు మీరు ఏం చేయాలంటే ఇలాంటి ఫ్రూట్స్ అంటే చూసారా colours, colour colour fruits walking చేసి వచ్చి కలర్ ఫ్రూట్స్ తినాలి. అంటే ఫ్రూట్స్ తినేసి తర్వాత మనం షుగర్ పేషెంట్స్ అయితే కొన్ని రిస్ట్రిక్టెడ్ ఫ్రూట్స్ ఉంటాయి, బనానాలు ఇట్లాంటివి తినకోకుండా మనం కావాల్సినవి తినాలి. కాబట్టి మనందరం ఏం చేయాలంటే బ్యాలెన్స్డ్ ఫుడ్. ఇప్పుడు మీరు వాకింగ్ అరగంట చేసేసారు, చేసేసిన తర్వాత దానికి కావాల్సిన ఎనర్జీని మీరు ఇవ్వకోకుండా ఏదో వైట్ రైస్, బిర్యానీలు మళ్ళీ మీకు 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 నచ్చినవి తినొద్దు. కాబట్టి బాడీకి బాడీని సన్నద్ధం చేయాలి యుద్ధానికి. కింగ్ ఏం చేస్తాడంటే రాజ్యం పొద్దున్నే అన్ని పనులు మానేసి వ్యాయామం చేసి కుస్తీ పోటీలు పెట్టి కత్తి యుద్ధం చేసిన తర్వాత బాగా తింటాడు. తిన్న తర్వాత సన్నద్ధమై ఉంటాడు. అతను రాజ్యాన్ని అందరినీ వెళ్ళాలంటే ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మీ ఫ్యామిలీని చూసుకోవాలన్నా మీ ఫ్యామిలీలో అందరూ వ్యాయామం చేసుకుంటే అందరూ బాగుంటారు. అదేవిధంగా నేను ఇదిగో దీంట్లో ఇది బార్లీ వాటర్. ఈ బార్లీ వాటర్ని మీరు అధిక బరువు ఉన్నవాళ్ళు రోజు ఒక హాఫ్ హాఫ్ లీటర్ వరకు మీరు వారం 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 రోజులు పదిహేను రోజులు అంటే ఇరవై ఒక్క రోజుల వరకు చేయొచ్చు. మళ్ళీ కొన్ని రోజులు ఆపి మళ్ళీ తీసుకోవాలి. అట్లా బార్లీ వాటర్ తీసుకోవటం వలన మీ బాడీలో కూలింగ్ వచ్చి దాంట్లోంచి రక్తం అంటే మీకు రక్ రక్తంలో ఉన్న చెడు అంతా బయటికి పోతూ ఉంటుంది. మామూలు వాటర్ వేరు, బార్లీ వాటర్ వేరు. అదేవిధంగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఫ్రూట్స్ తినండి ఫస్ట్. తిని అదర్ మీరు రోజు తినే ఐటమ్స్ మార్చుకోండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరందరూ అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా కింగ్ లాగా, అంటే క్వీన్లు కూడా ఉంటారు ఇంట్లో, క్వీన్ క్వీన్ కూడా రాణి కూడా రాజులాగానే తయారవుతుంది, అందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, రాజు చూసుకుంటాడు. అదేవిధంగా క్వీన్ అయినా కింగ్ అయినా వాకింగ్ చేస్తే మీరు చాలా అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉంటారు. మీ ఫ్యామిలీ కూడా అలాగే ఉంటుంది. మీ మెడికల్ ఎక్స్పెండిచర్ కోసం మీరు ఎక్స్ట్రా కష్టపడవసరం లేదు. మీ మీకున్న స్ట్రెస్, రాత్రి ఉన్న స్ట్రెస్ లెవెల్స్ అందరూ తగ్గిపోతాయి. ఇక్కడ మీరు ఇంకొక విషయం ఏంటంటే మనందరం ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ మీ అందరికీ తెలిసినయే. ఈయన Memory Box అని పెట్టాడు, మెమరీస్ చెప్పుకోకుండా ఈ బాక్స్లోకి వేరే వేరే విషయాలన్నీ చెప్తున్నారు అనుకుంటారు. కానీ నేను చెప్పేవన్నీ నా అనుభవంలో అని నిన్న నిన్న నిన్నటి వరకు నేను అనుభవించిన అనుభూతిని, నిన్నటి నుంచి నిన్నటి వరకు నేను చేసిన ప్రాక్టీస్ని మాత్రమే మీకు చెప్తున్నాను. ఇవి ఏదో నా సొంతంగా చెప్పుకుంటే ఏదో నా డబ్బా కొట్టుకున్నట్టు ఉంటుందని నేను ఆ విధంగా చెప్పట్లేదు. కాబట్టి ప్రతిదీ మెమరీ. నిన్న జరిగింది నాకు, నేను నాకు డయాబెటిక్స్ మూడు వందల యాభై మూడు వందలు పొద్దున్నే తిన్న తర్వాత రెండు వందలు రెండు వందల పది ఉండేది. ఇప్పుడు నేను డయాబెటిక్ని రివర్స్ చేసుకున్నాను. నాకు మోకాళ్ళ నొప్పులు ఉండేవి, నేను నడవలేకపోయాను. దానికి తగ్గట్టు నాకు జిమ్లో చేరాను, మంచి కోచ్ దొరికాడు, లెగ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేశాను, ఇప్పుడు వాకింగ్ చేశాను. నెల రోజు రెండు నెలల క్రితం అయితే నేను పది అడుగులు వేయలేను. ఇప్పుడు నేను ఆపుకోకుండా నలభై ఐదు నిమిషాలు నేను వాకింగ్ చేయగలను, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇబ్బంది వస్తుంది, మోకాళ్ళలో నొప్పులు వస్తాయి. మోకాళ్ళను కూడా మనం బతిమాలుకోవాలి. దానికి కావాల్సిన ఆయిల్ రాసుకోవటం, కొంచెం మసాజ్ చేసుకోవటం, నీ క్యాప్ వేసుకోవటం, దాన్ని బతిమాలుకొని వాకింగ్ ఆపకూడదు. మోకాళ్ళు అధిక బరువు ఉన్న వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. పది నిమిషాలు చేయండి, ఐదు నిమిషాలు చేయండి. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ప్రతి అరగంటకి ఐదు నిమిషాలు, అంటే మీరు ఎనిమిది గంటలు పనిచేస్తుంటే ఎనిమిది గంటల్లో ఒక మీకు ఉన్న లీజర్లో ఒక ఐదు నిమిషాలు ఫోను గిని ఏం మాట్లాడకుండా మీరు ఐదు నిమిషాలు అంటే ప్రతి అరగంటకి మీరు మూమెంట్ ఇస్తే బాడీలో మీకు అనారోగ్యంలో కానీ పొట్ట రావటం కానీ జరగదు. కాబట్టి ప్రతి వ్యక్తి ఏదో ఒక రకంగా వాకింగ్ చేయాలి. ఐదు నిమిషాల పది నిమిషాలతో మొదలు పెట్టండి, ముప్పై నిమిషాలు తీసుకెళ్ళండి. ఇంతటితో ముగిస్తున్నాను. రేపొద్దున నైట్ వాకింగ్ చేయాలా, పగలు వాకింగ్ చేయాలా, వాకింగ్ తీసుకో వాకింగ్ ఎక్కడ చేయాలనే విషయం మీద మనం చర్చించుకుందాం. ఇంతటితో సైనింగ్ ఆఫ్ jpsir. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, మా మెమరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.